ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి 2024 ఫిబ్రవరి 10 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈ రోజు అంతంత మాత్రంగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందదు. సమస్యలు అధికమవుతాయి. మానసికంగా సంఘర్షిస్తారు. అలాగే వృత్తి వ్యాపార పరంగా అంతంత మాత్రంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా ఆచితూచి వ్యవహరించాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి, లేదంటే నష్టపోతారు, అప్పుల పాలవుతారు. అలాగే భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కలవరపెట్టే అవకాశం ఉంది. బంధువులతోటి, స్నేహితులతోటి కొంత విరోధాలు, మాట పట్టింపులు ఉంటాయి. సహాయ సహకారాలు మధ్యలోనే ఆగిపోతాయి. అలాగే ఎంత పని చేసినా కూడా పనికి తగ్గ ఫలితం ఉండదు. ముఖ్యంగా ఈ రోజు ఉదయం నుండి ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది. అధికంగా ఆకస్మిక ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యం కూడా చెడిపోవడం వల్ల, ఆసుపత్రుల పాలవడం వల్ల ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంది. ఇంకా అవసరమైన వస్తువులు కొనుగోలు చేసి తీవ్ర ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటారు. రాజకీయంగా ప్రధానంగా పదవుల్లో ఉన్న వారు కొద్దిగా ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. చేస్తున్న ఉద్యోగంలో అధికారులతో సమస్యలు, గొడవలు వచ్చే అవకాశం ఈ రోజు ఎక్కువగా ఉంది. చేస్తున్న ఉద్యోగం ఇబ్బందికరంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దవారు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామి వ్యాపారం చేసే వారికి నమ్మక ద్రోహాలు ఏర్పడే అవకాశం ఉంది. కావున మీ మంచి కోరే వారితోనే స్నేహం చేయండి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అయ్యప్ప స్వామి ఆలయాన్ని దర్శనం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.